పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనం కార్పొరేటర్గా నిలబడాలన్నప్పుడు ఫస్ట్ టైం ప్రచారం అనేది ఈ ఊరి నుంచే స్టార్ట్ చేసాం, గుడి దగ్గర నుంచి. ఎందుకంటే ఇక్కడ నుంచి ప్రచారం స్టార్ట్ చేస్తే చాలా సెంటిమెంట్, మనకు సక్సెస్ వస్తుందని చ- అనగానే ముందు ఇక్కడి నుంచే స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఇక్కడి నుంచి మరి అలాంటి గ్రామానికి ఎటువంటి అభి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏవీ లేవు. నేను వచ్చిన కొత్తలో స్టార్టింగ్లో చూశాను, ఎప్పుడో ఎన్నో ఏళ్ల క్రితం వేసిన రోడ్లు అప్పటి కాలంలో. మరి అలాంటి గ్రామాన్ని అభివృద్ధి చేయాలి. ప్రజలందరికీ మన ఎంత ప్రజలందరూ మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని, నేను ఎలక్షన్లో చేసిన హామీల్ని ఈరోజు నెరవేర్చుకున్న నెరవేరుస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. గ్రామానికి రోడ్లు, కాలువలు, ఇంకా ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో ఈ రెండు మూడు నెలల్లో అన్నీ కా పూర్తి చేసి ప్రజలు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడుతూ ఇంత గొప్ప అవకాశం కల్పించినందుకు ఐదో వార్డు ప్రజలకి, ఈ ఈ గ్రామస్తులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అన్నయ్య సూరిబాబు గారికి, పెద్దలు మాజీ సర్పంచ్ గారు, గురువర్యులు నీళ్ళు లక్ష్మణరావు గారికి, జనసేన పార్టీ శివ, శ్రీకాంత్, సూరిబాబు వాళ్ళ మిత్రబృందానికి, తెలుగుదేశం పార్టీ నాయకులు కొండ్రా సప్పలరాజు గారు, నమ్మి శ్రీని గారు, మన ఈ గ్రామ పెద్దలు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ప్రతిరోజు ఈ గ్రామంలో ఏ రోడ్డు లేదో, ఏ కాలువ లేదో అనునిత్యం మనం ఎన్నికైన తర్వాత ఓ పక్క అన్నపరాజు, మరో పక్క మా సూరన్నయ్య, అలాగే ఈ మధ్య మనకి మన మిత్రులు కూటమి నాయకులు వీళ్ళందరూ ఇదిగో పలానా రోడ్డు వేయాలా, పలానా దారి ఎలక్ట్రి ఎలక్ట్రికల్ పోల్ వేయాలా, పలానా దారి రింగ్ పోల్ వేయాలా అంటే వాళ్ళు చెప్పిన దానికల్లా మనం ప్రభుత్వ అధికారుల దృష్టి తీసుకెళ్ళి సత్వరమే పరిష్కారం చేయ చేయనందుకు కృషి చేస్తున్నాం. అలాగే మధురవాడ పరిసర ప్రాంతాల్లో అన్ని శ్మశాన వాటికలకి శాంక్షన్లు అయిపోయి ఇది కూడా ఈ మధ్యకాలంలో మనం పెట్టాం. ఆ శ్మశాన వాటిక చుట్టూ ప్రహరీ గోడ, మధ్యలో ఉన్న షెడ్డు, దానికి బర్నింగ్ ఒక పాయింట్లు రెండు పాయింట్లు అవన్నీ ఏర్పాటు చేద్దామని కృషితో తిరుగుతున్నాం. అలాగే గ్రామంలో ఏ కాలువలు కానీ ఏ రోడ్లు కానీ ఎక్కడా పెండింగ్ ఉండకుండా నాలుగు రెండు మూడు నెలల్లోనే పూర్తి చేయనందుకు మా ప్రయత్నం చేస్తామని, అలాగే మీ అందరి అభిమానం, గతంలో ఊర్లోకి వస్తే ఒకరు పిలిస్తే ఒకరు వచ్చేవారు కాదు, చాలా ఇబ్బంది పడేవారు. నేను, అప్పలరాజు గారు, మా శ్రీను గారు, మేమందరమే. మన ఇప్పుడు మీ అందరి ఆశీర్వాదం వల్ల మీ అందరి ఆశీర్వాదం వల్ల గ్రామాన్నంతా అటు జనసేన, ఇటు తెలుగుదేశం, బీజేపీ కూటమి అంతా ఏకోన్ముఖంగా నైంటీ పర్సెంట్ మీరు అందరూ ఒక దారిలో తీసిన తీసుకొచ్చినందుకు, మీరు ఆ రకంగా ఉన్నందుకు మాకు సంతోషం. మేము కూడా మీ పిల్లగానే ఏ పని అయినా ఏ ఎక్కడ పెండింగ్ ఉన్నా సత్వరం పరిష్కరించినందుకు మా శాయశక్తులా కృషి చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈవేళ చాలా మంచి రోజు, చాలా మంచి హృదయం, పెద్దలందరినీ కలిసాము. మేము ఎప్పటికప్పుడు ఎప్పుడైనా ఏ క్షణం ఎప్పుడు ఏ కార్యక్రమం ఉన్నా మీ మీ ఎన్నంటనే ఉండి అందుబాటులో ఉంటామని, మీ అభిమానాన్ని పొందగలనని సభాముఖం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.